యుధిష్ఠిరుడి పట్టాభిషేకం తర్వాత Dhritarashtra డు తన కుమారుల భవిష్యత్తు గురించి విచారిస్తూ నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాడు. అలాంటి ఒక రాత్రి సలహా కోసం తనకి నమ్మకస్తుడైన తెలివైన మంత్రి కనికుణ్ణి పిలిచాడు. కనికుడు ఒక రాజుకు ఉండవలసిన గుణగణాల గురించి వివరించడం మొదలుపెట్టాడు. రాజు ఎప్పుడూ తన కోపాన్ని బయటకి వ్యక్తం చెయ్యకూడదని, ఒక విధ్వంసమే రచిస్తున్నా శాంతంగా కనిపిస్తూ ఉండాలని చెప్పాడు. చిరునవ్వులు చిందిస్తూ మధురంగా మాట్లాడుతూనే తనని వ్యతిరేకించే వారిని హతమార్చాలని, రాజ్యంలో నలుమూలలా గూఢచారులను పెట్టాలని, దేవాలయాలు, విద్యాలయాలు, అడవులే కాకుండా బంధువులు, స్నేహితుల మధ్యలో కూడా గుప్తచారులను ఉంచాలని ప్రతిపాదించాడు. ఎంత మంచివాడు అనిపించినా, ఎంత దగ్గరి వాళ్ళైనా ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకూడదని చెప్పాడు. ఇవన్నిటికీ మించి ఒక రాజు ప్రథమ కర్తవ్యం తన సింహాసనాన్ని, అధికారాన్ని కాపాడుకోవడమే అని నీతులు పలికాడు. అలా రాజుకి ప్రమాదకరంగా మారింది సొంత కొడుకైనా, తమ్ముడైనా, స్నేహితుడైనా లేక పూజించే గురువైనా అడ్డు తొలగించుకోవడానికి వారికి బహిరంగంగా మరణదండన విధించినా, విషమిచ్చి చంపినా, లేక ఏ కుట్రతో హతమార్చినా తప్పులేదని చెప్పాడు. అవినీతి పరులైన నాయకులు ఇప్పటికీ కనికుడి సలహాలు పాటిస్తున్నారని మీకు అనిపిస్తోందా?